మొన్నటి మొన్న ఖమ్మం సభలో చెప్పి నేను పదిహేడు వేల కోట్లు మొత్తం రైతుల అకౌంట్లో జమ చేసి రుణాలు మొత్తం మాఫ్ చేసినా, ఏ హరీష్ రావు ఎక్కడున్నావు, రాజీనామా చేస్తావా, ఏట్ల దుంకుతావా అన్నాడు. ఈ సన్యాసి ముఖ్యమంత్రిని అడుగుతున్నా, రాజీనామా ఎవరు చేయాలి ఇప్పుడు? హరీష్ రావు చేయాలా, రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలా? కొడంగల్ అంబేద్కర్ చౌరస్తాకెళ్ళి సవాల్ చేస్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే కొడంగల్ ఒక గ్రామానికి రా, గ్రామ సభ పెడదాం, మేము కూడా గ్రామ సభకు వస్తాం. ఆ గ్రామంలో ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారు, ఎంతమందికి మాపు అయింది, ఎంతమందికి మాపు కాలేదో ఒక్క గ్రామం తీసుకుందాం. ఇప్పుడు రుద్దారం గ్రామం ఉన్నది, మూడు వేల మూడు వందల మంది రైతులు రుణాలు తీసుకున్నారు రుద్దారంలో. పదిహేడు వందలు మాపు అయినాయి, పదిహేడు వేల తొంభై మందికి ఇంకా మాఫీ కావాల్సి ఉన్నది. నిన్నటికి నిన్న కోసిగిలో లెక్కలన్నీ తీసుకుపోయి కేటీఆర్ దగ్గర కూర్చొని తెలంగాణ భవన్లో చెప్పినాం కొడంగల్ గురించి. కోసి ఉమ్మడి మండలంలో ఇరవై వేల మూడు వందల మంది రైతులు రుణాలు తీసుకున్నారు. అందులో మాఫీ చేసింది ఎంతంటే ఎనిమిది వేల ఏడు వందలు చేసినారు, పదకొండు వేల మూడు వందలు ఇంకా మాఫీ చేయాల్సి ఉంది. అంటే thirty five percent thirty six percent రుణమాఫీ చేసినాడు. కానీ మొత్తాన్ని మొత్తం మాఫీ చేసిన ఈ హరీష్ రావు రాజీనామా చేయాలి, ఏట్ల దుంకాలన్నాడు. ఇప్పుడు ఎవరు దుంకాలి? ఏట్ల రేవంత్ రెడ్డి దుంకానా, హరీష్ రావు దుంకానా? ఎవరు రాజీనామా చేయాలి? రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. సిగ్గు చేరం ఉంటే కొడంగల్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ముక్కు రాయాలి అంబేద్కర్ చౌరస్తల ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి రైతులు రుణమాఫీ చేయకపోతే. అదే కాకుండా ఈరోజు ఆరు గ్యారంటీలు అన్నాడు. ఎవరికైంది? అవ్వాతాతలకు మీకు రెండు వేలు వస్తున్నాయి, మా గవర్నమెంట్ వస్తే మీకు నాలుగు వేలు ఇస్తామని చెప్పింది అవ్వాతాతలకు. ఈరోజు ఆ కోడళ్ళకేమో రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, అత్తలకు నాలుగు వేలు ఇస్తాడు. అదే కాకుండా ఈరోజు కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తుండు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, నేను తులం బంగారం ఇస్తాను. తులం బంగారం ఎక్కడ పోయింది? నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎక్కడ పోయింది? కేసీఆర్ కిట్ ఎక్కడ పోయింది? ఈ విధంగా మభ్యపెట్టి ఆరు గ్యారెంటీలు అని చెప్పి మోసం చేసి మభ్యపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు వేసింది మొత్తం ఏడు వేల కోట్లే. పదిహేడు వేల కోట్లు అని చెప్పింది ఖమ్మంలో, కానీ అక్కడ ఉన్నటువంటి మంత్రులు ఒకటి మాట్లాడతారు, ముఖ్యమంత్రి నిన్ననే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ భట్టి విక్రమార్క చెప్పినారు, మేము జమ చేసింది ఏడు వేల కోట్లు, ఇంకా పదివేల కోట్లు జమ చేయాలని చెప్పినాడు. ఆయన చేసింది ఎంత అంటే ఇప్పటి వరకు వేసింది ఏడు వేల కోట్లే రైతులకు రుణమాఫీ చేసినాడు. నలభై ఆరు వేల కోట్లు ఎక్కడ, ఏడు వేల కోట్లు ఎక్కడ, ఇంకా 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 ఈ మిగిలిపోయిన డబ్బులన్నీ వేస్తే తప్ప రైతుల రుణాలు మాఫీ కావు. నేను ఇలా కోజిగి చెప్పినాం, నీ కాన్స్టిట్యూన్సీలో బయట లెక్కలన్నీ బయట పెట్టినాం. కోజిగి మండలనే పన్నెండు వేల మందికి ఇంకా బాకీ ఉన్నారు. ఇప్పుడే చెప్పినారు, ఈ నాలుగు మండలాలకు సంబంధించి యాభై రెండు వేల మంది రుణాలు తీసుకుంటే చేసింది పద్దెనిమిది వేలు, ఇంకా ముప్పై రెండు వేల మందికి ఇక్కడ రుణాలు మాఫీ కావాల్సి ఉంది. కొడంగల్ లెక్క చెప్తాం, నీకు ఎక్కడో కాదుగా పెద్ద పెద్ద మాటలు. కేసీఆర్ సన్యాసి అంటాడు, హరీశ్రావు సన్యాసి, నువ్వు దుంకలు అంటాడు. ఎవరు సన్యాసి? రుణమాఫీ చేయనందుకు ముఖ్యమంత్రి సన్యాసి తప్ప నువ్వు చేసే వరకు వదిలిపెట్టాం. రైతుల తరపున ఆరు గ్యారెంటీలు అమలు చేసే వరకు రైతుల తరపున పోరాటం చేస్తూనే ఉంటాం. నీవు నీ మెడలు వంచి ఇచ్చిన హామీలన్నీ అమలు చేపిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఎన్ని హామీలు ఇచ్చినప్పుడు ఏదన్నా సంస్థలు కానీ వ్యక్తులు కానీ ఎవరైనా మోసం చేస్తే ఏం చేస్తాం మనం? మోసం చేస్తే ఏం చేస్తాం? చీటింగ్ కేసు పెడతాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి మీద ఏం పెట్టాలి మనం? రుణమాఫీ చేయలే, ఆరు గ్యారెంటీలు అమలు చేయలే. అందుకే మనం అందరం ఇప్పుడు అప్లికేషన్ రాసినాం. ఇక్కడ నుంచి ధర్నా అయినాక చక్కగా పోలీస్ స్టేషన్ సిఐకి పోయి ముఖ్యమంత్రి మీద చీటింగ్ కేసు పెట్టమని మనం అప్లికేషన్ ఇవ్వబోతా ఉన్నాం. అక్కడ పోయి అందరం కూడా రైతులను రుణమాఫీ చేయలేవు, అవ్వతాతలకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వలేవు, కోడళ్ళకు నాలుగు వేల రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇవ్వలేవు, తులం బంగారం ఇవ్వలేవు. కాబట్టి మనందరం కూడా చక్కగా ర్యాలీగా పోయి పోలీస్ స్టేషన్లో సిఐ గారు కంప్లైంట్ ఇద్దాం, ముఖ్యమంత్రి మీద కేసు పెట్టాలని చెప్తాం. అదే కాకుండా ఇక కొడంగల్ నేను ముఖ్యమంత్రి అయితే పాపం ఇక్కడ ఉన్న అంత ప్రజలందరూ కూడా మీకు అందరూ తెలుసు, ఐదేళ్ళు నేను ఎట్లా పనిచేసినా ఏ గ్రామాలకు వచ్చినా ప్రతిరోజు మీకు అందుబాటులో ఉన్నా, పొద్దున వస్తే రాత్రి వరకు మీకు అందరికీ అందుబాటులో ఉన్నా. ఇక మరి ఇప్పుడు ఇక్కడ ప్రజలకు ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులకే గతి లేదు. ముఖ్యమంత్రి కానివాడు ఆ ఇన్ఛార్జ్ ఉన్న తిరుపతి రెడ్డి తిట్టి తోలిస్తారు, ఎవరు పోతారని తిట్టడం. కాని కాంగ్రెస్ నాయకులకే గతి లేదు, ప్రజలకేం గతి ఉంటుందని చెప్పి కొడంగల్ ప్రజలకు ఏం గతి ఉందని తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మనం చాలా మంచి మంచి పనులు చేసినాం, అభివృద్ధి చేసినాం. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తారని చెప్పి ముఖ్యమంత్రిని గెలిపిస్తే మనకేం చేస్తా ఉన్నాడు? ఫార్మా కంపెనీలు తీసుకొస్తా ఉన్నాడు, మంచి మంచి కంపెనీలన్నీ మహేశ్వరం పెడతాడంట. మనకేమో పొల్యూషన్ వచ్చే కంపెనీలు, సిమెంట్ కంపెనీలు. తాండూరులో చూసినారు సిమెంట్ కంపెనీ అంటే పెద్ద ఎత్తున పొల్యూషన్ వస్తుంది. నాలుగు కంపెనీలు తాండూరులో ఉన్నాయి. భారతదేశంలోనే ఢిల్లీ తర్వాత పొల్యూషన్ ఉన్నది ఎక్కడంటే తాండూరులోనే. మరి ఇప్పుడు కొడంగల్ కూడా అదే మా ఆ విధంగా మారబోతా ఉంది. ఇక్కడ ఒక పదిహేను ఎకరాల ఒక కంపెనీ ఉంటేనే మండలం మొత్తం పొల్యూషన్ అని జడ్చర్లలో ఇక్కడ ఇప్పుడు నవీన్ రెడ్డి గారు చెప్తారు. కొత్తూరులో ఒక ఒకటే కంపెనీకి మండలం మొత్తం పొల్యూషన్ వచ్చింది. మళ్ళీ మూడు వేల ఎకరాల ఫార్మా కంపెనీ పెడితే కొడంగల్ మొత్తం కూడా నీళ్లు తాగడానికి రావు, మంచి నీళ్లు దొరకాయి, పశువులకు గడ్డి దొరకదు, పంటలు పండాయి, పెద్ద ఎత్తున నష్టపోతారు. మీరు అందరూ కూడా గమనించాలి, రైతులందరూ సోదరులందరూ కూడా. ఫార్మా కంపెనీ ఒకవేళ పెడితే కొడంగల్ మొత్తం శ్మశానంగా మారిపోతుందని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. తీవ్రంగా అడ్డుకోవాలి వాటిని, మనందరం కూడా అడ్డుకుంటాం, మీ ఎంబడి కూడా పోరాటం చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి చూసినారు మీరు, పెద్ద ఎత్తున పనులు మొదలైపోయినాయి. ఎనభై శాతం పనులు కంప్లీట్ చేసినాం. అక్కడ కరువైన రిజర్వాయర్ కట్టినాం, అన్ని రిజర్వాయర్లన్నీ కంప్లీట్ చేసుకొని ఈ ఎన్నికలైన తర్వాత కాలువలు పిలిచి టెండర్ పిలిచి కాలువలు తెగి కొడంగల్ నీళ్ళిద్దామని గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పాప ప్రారంభించినాడు. ఒక మూడు నాలుగు వేల కోట్లతోనైతే కాలువలు అయిపోతాయి. దానిలో మనకు వచ్చేది కొడంగల్కి ఎంత అంటే లక్ష నలభై తొమ్మిది వేల ఎకరాలకు నీళ్లు వచ్చేది ఉండే పాలమూరు రంగారెడ్డి ద్వారా. అత్యధికంగా నీళ్లు కొడంగల్ మహబూబ్నగర్ జిల్లాలో మనకే వస్తుండే, కానీ కక్షతో దాన్ని ఆపేసినారు. పాలమూరు రంగారెడ్డి కట్టొద్దు, కేసీఆర్ పేరు వస్తుంది, దాన్ని పక్కన పెట్టి కొడంగల్.
రైతులకు రెండు లక్షల రుణమాఫీని వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారెంటీలు వెంటనే, రెండు లక్షల రైతులకు రుణమాఫీని వెంటనే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.